నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు Ugadi కి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి Ugadi రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అన్ని రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల కొన్ని కొన్ని పాయింట్స్ మనం నాలుగైదు పాయింట్సే మనం కవర్ చేసాం. ఎందుకంటే ఇంకా వీడియో లాంగ్ అయిపోయింది అంటే ఇంకా కొన్ని పాయింట్స్ ఏంటంటే మనం పర్ఫెక్ట్గా కూడా ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదంటే నీకు గురుబలం లేదు, గురుబలం లేదంటారు. ఓరి అమ్మ, గురుబలం ఉంటే పెళ్ళి అయిపోతుంది, కానీ పెళ్ళి నిలబడుతుందా లేదా అది కూడా చూడాలి కదా. ఏదో ఇప్పుడు నాకు ముప్పై ఆరు ముప్పై ఆరు గుణగణాలకి నాకు ఇరవై ఐదు కలిసినాయి, ఇరవై ఆరు కలిసినాయి, సంవత్సరంలో విడిపోయిన జాతకాలు నా దగ్గర మస్తు మంది డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నాయి, ఇక్కడ పడున్నాయి. మంచి మంచి ముహూర్తాలు పెట్టి కొన్ని లక్షలు కోట్లు పెట్టి ఖర్చు పెట్టి చేసుకున్న వన్ ఇయర్లో డైవర్స్ అయిపోయిన వాళ్ళ నేను జాతకాలు నా పదమూడు సంవత్సరాల నుంచి ఎన్నో చూస్తున్నాను. బిజినెస్ కూడా చాలామంది ఇప్పుడు బిజినెస్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కావచ్చు, మంచి ఒక పొజిషన్లో ఉన్న దగ్గర ఒక పర్టికులర్ టైంలో నువ్వు పెట్టొద్దు సార్ అన్న దగ్గర పెట్టి బర్బాద్ అయిపోయిన వాళ్ళు కూడా మంచిగా ఉన్నారు. చాలా చిన్న స్థాయి నుంచి వచ్చి వాళ్ళు మంచి ఫిలిం ప్రొడ ప్రొడక్షన్ హౌస్ పెట్టుకుని కూడా మంచి డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ప్రికాషన్, జాగ్రత్త. గురుగారు మేము ఇట్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం, ఎలాంటి ఏమైనా నేమ్ కరెక్షన్ ఇస్తారా, ఈ పలా పలానా పర్టికులర్ హీరో పలానా ఇది చేస్తున్నాం, లేదంటే ఎవరైనా పొలిటీషియన్ వచ్చాడు, ఆయన గురుగారు మనకి ఇట్లా శత్రువులు ఎక్కువ అవుతున్నారు, మనం ఇట్లా ఎలక్షన్స్కి వెళ్తున్నాం, మనకి ఎట్లా ఉంది, మనకి ఏమైనా కార్యక్రమం చేయాలా, ఒక ఇండస్ట్రియలిస్ట్ వచ్చారు, మన ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాం, ఆ ప్రోడక్ట్కి ఇట్లా నేమ్ అనుకుంటున్నాం, దాంట్లో ఏమైనా కరెక్షన్, లేదా మనం ఒక కంపెనీ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాం, దానికి మంచి నేమ్ నెంబర్ చెప్పండి. ఇవి అన్నీ పాటిస్తారు అందరూ, ప్రతి ఒక్కళ్ళు పాటిస్తారు. కాకపోతే మనకేంటంటే మన మూర్ఖత్వంగా సగం నాలెడ్జ్ ఉన్న దగ్గరికి వెళ్ళి మీరు న్యూమరాలజీ కరెక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు న్యూమరాలజీలో ఒక లెటర్ యాడ్ చేయడం వల్ల ఎవరికి అదృష్టం కలిసి రాదు. అట్లా కలిసి వస్తే ప్రతి ఒక్కడు కూడా అదృష్టవంతుడే. కానీ వాడి కర్మ అనేది ఒకటి ఉంది. అందుకనే ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిస్తే మీకు పర్ఫెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాడు న్యూమరాలజీలో ఎలాంటి పొటెన్షియల్ ఉంది అనేది. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి.
సో ఈరోజు మనం తెలుసుకోపోయేది వృశ్చిక రాశి ఆరోగ్యపరంగా బాగుండాలి అంటే ఏం రెమెడీ చేసుకోవాలి. మీరేం చేయండి అంటే ఈ వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా ఎవరికైనా సరే కానీ మనకి కొన్ని రేషన్ ఐటమ్స్, బియ్యం తప్ప బియ్యం తప్ప ఏదైనా రేషన్ ఐటమ్స్, నూనె కావచ్చు, ఉప్పు, కారము, సంథింగ్ ఏదైనా పప్పులు, ఏదైనా కొన్ని ఐటమ్స్ ఒక బడ్జెట్ ఒక ఐదు వందల రూపాయలు బడ్జెట్ పెట్టుకోండి. నెలకు ఒకసారి అవి కలెక్ట్ చేసుకొని మీ ఇంటికి దక్షిణ దిశ మీరు వచ్చేటప్పుడు కానీ మీరు వెళ్ళేటప్పుడు కానీ మీరు అవి కవర్లో పెట్టుకొని మీ ఇంటికి దక్షిణ దిశ వైపు మీకు ఎవరైనా ఎవరైనా అడుక్కునే వాళ్ళు కానీ రోడ్డు మీద కానీ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి అవి ఇచ్చేసేయండి. దక్షిణ దిశ అంటే సౌత్ మీ ఇంటికి ఎవరికైతే వృశ్చిక రాశి వారికి సౌత్ సైడ్ మనం వెళ్తున్నప్పుడు మనకు ఫస్ట్ ఒక ఆయన కలిసాడు, ఎవరో ఒకరు అడుక్కునే ఆయన, ఆయనకి ఇచ్చేసేయండి. ర్యాండమ్గా పర్టికులర్ పెట్టుకోకండి టార్గెట్, ఎవరు కనపడితే వాళ్ళకి ఇచ్చేయండి. వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఉండవు, కుదిరినప్పుడల్లా చేస్తుంది. అలాగే మరి ధనం నిలబడాలి గురుగారు అనుకుంటే నువ్వు ప్రయత్నం ఏం చేయంటే, ఒకవేళ మనకి ఎక్కడైనా ఇవాళ రేపు మాల్స్లలో కానీ ఎక్కడ కానీ ఫిష్ అక్వేరియంస్ ఉంటాయి, లేదు అనుకుంటేనేమో మనకి ఇంట్లోనైనా పర్లేదు ఒక అక్వేరియం లాంటిది పెట్టుకొని చిన్నది ఒక ఫిషెస్కి ఫీడ్ చేయటము, లేదు అనుకుంటేనేమో బర్డ్స్కి ఏదైనా స్వీట్ ఐటమ్ ఫీడ్ చేయటం కానివ్వండి. ఈ రెండిట్లో ఆప్షన్ మీరు చూసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు అక్వేరియం పెట్టుకొని మేనేజ్ చేయాలనుకున్నా కాదు. సో దాని బదులు ఏంటంటే ఇప్పుడు వైట్ రసగుల్లా వస్తుంది. వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే స్వీట్ షాప్లోకి వెళ్తే వైట్ రసగుల్లా వస్తుంది. ఆ వైట్ రసగుల్లా కొంచెం మంచిగా చిన్న చిన్న పీసెస్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టి మీ ఇంటి పైన గోడ పైన పెట్టేసి ఆటోమేటిక్గా ధనం అనేది మీకు రావటము ఉంటుంది, ధన ధనము స్థిరంగా ఉంటుంది, అలాగే అనవసరమైన ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇది ధనంకి. మరి మీ వ్యాపారం చేస్తున్నాం గురుగారు, వ్యాపారంలో మంచి గ్రోత్ కావాలి, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే ఎక్కడైనా సరే కానివ్వండి, ఈ పర్టికులర్ ఒకటి ఐరన్ చేసేవాళ్ళు, ఒకటి ఐరన్ చేసేవాళ్ళు, లేదంటేనేమో చెప్పులు కుట్టేవాళ్ళు, మోచోళ్ళు కానీ, ఈ అంటే నేను పర్టికులర్ నేమ్ తీసుకుంటున్నాను, సాకలోళ్ళు కానీ మోచోళ్ళు కానీ, వీళ్ళకి ఏదో రకమైన సాయం చేయండి. మీరు మీరు వాళ్ళకి రేషన్ ఇప్పిస్తారా, ఏమైనా డబ్బులు ఇస్తారా, వీళ్ళకి చేయటం వల్ల వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా వ్యాపారంలో ఎంత గ్రోత్ వస్తుందో చూడండి. దాంతోపాటు ఒకవేళ ఏమైనా డబ్బు ఇస్తున్నామా, లేదనుకుంటే ఏదైనా స్వీట్ ఐటమ్ ఇవ్వండి, తీసుకెళ్ళే వాళ్ళకి ఒక మంచి ఏదో ఒకటి వాళ్ళు మనం పూజ చేసాము ఏది చేసామని చెప్పి కొంచెం స్వీట్ తీసుకెళ్ళండి. లేదనుకుంటే ఏదైనా రేషన్ ఐటమ్ ఇస్తారా ఇవ్వండి, లేదనుకుంటే వాళ్ళకి ఏదైనా అవసరం ఉందా ఆ అవసరాన్ని తీర్చండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వృశ్చిక రాశి వారు, ఆ జాబ్ చేసే వాళ్ళు పర్టికులర్ ఏంటంటే ప్రతినిత్యం కూడా మనకి ఈ స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, ఈ స్ట్రీట్ డాగ్స్కి ఏం చేయాలంటే ఈ సంవత్సరం మొత్తంలో మంగళవారం శనివారం నీకు కుదిరినప్పుడల్లా వారం వారం చేయొచ్చు, లేదా నెలలో రెండు రోజులు చేస్తావా నీ ఇష్టం. ఏం చేయాలి అంటే చపాతీ ప్రిపేర్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం బెల్లము, కొంచెం ధనియాల పొడి వేసి దాన్ని మంచి నెయ్యితోటి కాల్చిపి, రెండా మూడా నీ బడ్జెట్ కాల్చిపిచ్చి Tuesday and Saturday street dogs feed చేయటం మొదలుపెట్టు. అద్భుతంగా నీకు జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు, బ్రహ్మాండంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది ఒకటి. ఎవరైతే కుటుంబ సభ్యులలో అందరిలో పనులు జరగాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక ఏడు పసుపు కొమ్ములు తీసుకోండి, దాన్ని మాలలా చేయండి. అలాగే కొంచెం బెల్లమన్నం ప్రిపేర్ చేసుకోండి. అలాగే మనకి ఒక ఆరు గులాబీ పూలు తీసుకోండి. ఆ గులాబీ పూలకి ఏం చేయాలంటే మనకి శాండిల్వుడ్ అత్తరు వస్తుంది, ఆ అత్తరు కొంచెం పూయండి. పూసి ఈ ఐటమ్ తీసుకొని గణపతి దేవాలయానికి వెళ్ళండి. ఆ గణపతి విగ్రహానికి అది వేసేటట్టుంటే వేయండి, లేదనుకుంటేనేమో ఆయన కాళ్ళ దగ్గర పెట్టండి. ఆ నైవేద్యం అక్కడ సమర్పించండి. ఆ యొక్క గులాబీ పూలు అక్కడ సమర్పించండి. రెండు రెండు చొప్పున మూడు సార్లు సమర్పించి నీకు నీ కుటుంబ సభ్యుల గురించి నువ్వేం కోరుకుంటున్నావో కోరుకో. ఇది చేయటం వల్ల వృశ్చిక రాశి వారికి వాళ్ళు అనుకున్న ఇంటి సభ్యుల, కుటుంబ సభ్యుల అన్ని పనులలో కూడా సక్సెస్ అనేది లభిస్తుంది. కాబట్టి దీనికన్నా ఇంకా పాయింట్స్ మనం చాలా కవర్ చేయాలి. కానీ మనం ఏంటంటే మన దగ్గరికి వచ్చినప్పుడు, Agnnesh Amitraj దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అసలు కంటెంట్ ఏంటి, సార్ బా వా నన్ను కలిసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, పామిస్ట్, ఇప్పుడు మనం మన దగ్గర అన్నీ చూస్తాం మనం astrology, numerology, palmistry, gem therapy, అలాగే కలర్ థెరపీ, అలాగే మనకి ఆస్ట్రో వాస్తు, ఎలాంటి డైరెక్షన్స్, ఇవన్నీ కూడా వాళ్ళకి లైఫ్ టైం వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్ ఉంటే బాగుంటుంది, ఎలాంటి కారు, ఏ కలర్ కారు వాడితే బాగుంటుంది, ఏ బ్రాండ్ వాడితే బాగుంటుంది అనేది మనం ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఒక జీవితాన్ని మనం ఒక మార్గంలో తీసుకొస్తాం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో వృశ్చిక రాశి వారి పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాం.